మిడిల్ క్లాస్ బడ్జెట్కి అందుబాటులో ఉన్నప్పుడు మనం కొనుక్కుంటాం. వెయిట్ చేసి తీసుకున్నట్లయితే ప్రైస్ తగ్గించినప్పుడు మనం తీసుకోవచ్చు అనమాట. నేను ఎప్పుడు dmart అయితే చేయలేదు. ఈసారి చేయడానికి కారణం ఏంటంటే ఎప్పుడు కొననివి కొన్నాను. Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే నేను dmart షాపింగ్ వ్లాగ్ అయితే చూపిస్తానండి. అంటే dmart లో చేసిన వ్లాగ్ కదా, అక్కడ నుంచి తెచ్చి ఇక్కడ మీకు నేనేం తీసుకున్నాను అనేది చూపిస్తాను. సో అయినా పప్పులు ఉప్పులు కొనకపోయినా సరే బడ్జెట్ అయితే ఎక్కువైపోయింది, బడ్జెట్కి మించిపోయిందనమాట. కందిపప్పులు పప్పులు అసలు ఏమీ తీసుకోలేదు, సరుకులు అన్నీ మామూలు సరుకులు ప్లస్ కొన్ని ఎక్స్ట్రా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఏం తీసుకున్నాను అనేది మీకు ఇప్పుడు చూపించేస్తాను. ముందుగా కావాల్సింది ఆయిల్ ప్యాకెట్స్ కదండి. ఈ ఆయిల్ లేనిదే మనకి రోజు గడవదు కదా. సో ఈ ఆయిల్ ప్యాకెట్స్ అయితే ఒక ఫోర్ తీసుకున్నాను అనమాట. సో ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి rinsoaps అయితే తీసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి బాడీ స్ప్రే అనమాట, Secret Temptations for women. And next Park Avenue for men, ఈ రెండు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి గీ, అమూల్ గీ తీసుకున్నాను. వీటి కాస్ట్లు అయితే నేనేం చెప్పట్లేదు, అందరికీ తెలిసినవే కదా. కొన్ని ఉన్నాయి నేను అనుకోకుండా నా బడ్జెట్కి మించి కొనేసాను అనమాట. సో అవి ఏంటి అనేది మీకు వ్లాగ్ చూస్తూ ఉంటే తెలుస్తుంది. సో అవి ఏంటనేది చూపిస్తాను, అప్పుడు కాస్ట్ అయితే మెన్షన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఈసారి కొత్తగా ట్రై చేద్దామని చెప్పి చందన్ స్పర్ష్ అని శాండల్వుడ్ ఆయిల్తో చేసిన సోప్ అన్నమాట. సో ఇదైతే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ అలాగే ఇదొకటి వచ్చింది, ఖాదీ న్యాచురల్ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అయితే తీసుకున్నాను. దీనిలో చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి, ట్రై చేద్దామని చెప్పి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ తీసుకున్నాను. And next Bambino semiya vermicelli and
tick టిక్లా వీటినేమంటారో మరి.
కూడా ఫస్ట్ టైం నేను ఇప్పుడు ఇప్పుడు దాకా నేనైతే యూజ్ చేయలేదు, బట్ ఎందుకో ఈసారి తీసుకుని కొంచెం హెయిర్ స్టైల్ మారుద్దాం అనిపించింది, తీసుకున్నాను అనమాట. Next Colgate salt. And next మీకు తెలుసు కదా నేను ఎప్పుడు ట్రస్మీ యూజ్ చేస్తానని చెప్పి, సో ట్రస్మీ షాంపూ ఒకటి తీసుకున్నాను. అండ్ ఇవి మౌర్య వేశాడనమాట, మ్యాగీలోనే డిఫరెంట్ ఫ్లేవర్ అని చెప్పి ఇది ఒకటి వేసాడు, రామన్ అనమాట. చూద్దాము ఎలా ఉంటుందో చేసినప్పుడు. అండ్ నెక్స్ట్ బ్రెడ్ ప్యాకెట్ ఒకటి, సరదాగా టోస్ట్ చేసుకుంటూ ఉంటారు పిల్లలు, సో ఈ బ్రెడ్ ప్యాకెట్ ఒకటి. అండ్ లాస్ట్లో నేను బడ్జెట్కి మించి తీసుకున్నవి చూపిస్తాను, క్వాలిటీ ఎలా ఉందో కూడా చెప్తాను. అండ్ ఇది వచ్చేసి మౌర్య పెన్సిల్ పౌచ్ కింద తీసుకున్నాడు అనమాట. అండ్ ఇది ninety nine rupees pencil pouch తీసుకున్నాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది రెండు ప్యాకెట్స్ తీసుకున్నాడు. అండ్ ఈ డైరీ ఒకటి తీసుకున్నాను అనమాట.
సో ఇదేమి డైరీ రాయడానికి కాదు, ఆ దేవుడి స్తోత్రాలు అవి ఉంటాయి కదా, సడన్గా యూట్యూబ్లో వింటూ ఉంటాను లేదా గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు కనబడుతూ ఉంటాయి. అవి సేవ్ చేసుకున్న మనకి ఫొటోస్లో ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. సో అందుకని చెప్పి ఈ బుక్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ బుక్లో అయితే రాసుకుని పూజ అప్పుడు చదువుకోవచ్చు అని చెప్పి ఇట్లాంటి బుక్ ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి వన్ నైన్టీన్ రూపీస్ అనమాట. అండ్ meswak పేస్ట్ మసార్ వాడతారు ఇది. నేనైతే సెన్సోడైన్ వాడతాను లేదా సెన్సోరా పేస్ట్ తెప్పించుకుంటాను. పిల్లలు వచ్చేసి colgateactivesalt వాడతారు, మసార్ వచ్చేసి meswak కానీ డాబర్ రెడ్ కానీ వాడుతూ ఉంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి topramen అండ్ పాపడ్స్, అప్పడాలు వడియాలు ఇవి కామన్ కదా మనకి ఎక్కడికి వెళ్ళినా సరే. అండ్ నెక్స్ట్ వచ్చేసి పూతరేకులు బాక్స్ ఒకటి తీసుకున్నాను అనమాట, బెల్లం పూతరేకులు. సో ఇది. అండ్ నెక్స్ట్ మౌర్య ఈ ఫైల్ ఒకటి తీసుకున్నాడు, one twenty nine rupees. And ఇది వచ్చేసి ఇట్లా ఉందన్నమాట. స్కూల్లో వాళ్ళకి కొన్ని ఇంపార్టెంట్ పేపర్స్ అయ్యి ఇస్తూ ఉంటారు కదా, సో అవన్నీ పెట్టుకోవటాకని చెప్పి ఇట్లా తీసుకున్నాడు అనమాట. సో ఎవ్రీ ఇయర్ కొంటూనే ఉంటాడు, పాడు చేస్తాడు, మధ్యలో మళ్ళీ కొంటూ ఉంటాడు, రకరకాలు ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ కొంటూ ఉంటాడు. సో అది. నెక్స్ట్ వచ్చేసి bellavita, ఇందులోనే వావ్ కూడా ఉంది. బెల్లావిటాలో ఇవి ఫ్రెష్ యూనిసెక్స్ ఒకటి, హనీ ఒకటి, వైట్ గోల్డ్, స్కా ఆక్వాటిక్ ఒకటి. ఇందులోనే ఇంకొక నాలుగు ఫ్లేవర్స్ కూడా ఉన్నాయి, అది నెక్స్ట్ టైం తీసుకుందాంలే అని చెప్పి ఇదైతే ఇప్పుడు తీసుకున్నాను. వావ్లో డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి, ఇలాగ త్రీ కం బ్రాండ్స్ అయితే ఉన్నాయి. సో ఇది అయితే తీసుకున్నాను అనమాట ఈసారి బెల్ bellavita. ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది. దీని మీద ఎంఆర్పి సిక్స్ ఫార్టీ నైన్ ఉంది, త్రీ ట్వంటీ ఫైవ్కి వచ్చిందనమాట. ఇది one plus one offer, maybe అన్ని చోట్ల ఉండే ఉంటుంది ఈ ఆఫర్ అనేది. అండ్ లాస్ట్లో చెప్తానని చూపిస్తానన్నాను కదా, సో ఇది అన్నమాట. ఇది వచ్చేసి seven forty nine rupees. And బయట వచ్చేసి స్టీలు అండ్ లోపల వచ్చేసి టిన్ అనమాట. ఇది ఒకటి తీసుకున్నాను, ఎందుకంటే నాన్ స్టిక్ ప్లస్ అల్యూమినియం వాడకూడదు అంటున్నారు కదా, నిదానంగా ఒక్కొక్కటి కొందామని చెప్పి ఇదో తీసుకున్నాను అనమాట ఈసారి. అంతకుముందు ఒకటి స్టీల్ది బాగా వెయిట్ ఉంది, అదైతే అది కూడా అంతే ఎయిట్ హండ్రెడ్ పడింది. దానికి హ్యాండిల్స్ లేవన్నమాట. సో అదొకటి, దీనికన్నా వెయిట్ ఉంది అది. అది లోపల బయట రెండు కూడా స్టీలే అనమాట. అది కూడా చూపిస్తాను నేను మీకు. అండ్ ఇది వచ్చేసి కొత్తగా తీసుకున్నది, ఇప్పుడు తీసుకున్నది, బయట స్టీలు అండ్ లోపల వచ్చేసి టిన్ అనమాట. ఇదొకటి.
అండ్ నెక్స్ట్ ఈ దోశ ప్యాన్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి thirty three centimetres and flat square dosa tawa అనమాట, అల్యూమినియం నాన్ స్టిక్. అండ్ దీన్ని ఒకసారి సీజనింగ్ అయితే చేసుకుంటే బెటర్ అన్ అనిపిస్తుంది. అండ్ చూడాలి దీని మీద దోశలు అయితే ఎలా వస్తాయి అనేది. అండ్ ఇక్కడ వెనక మనకి బిఫోర్ యూజింగ్ కూడా మనకి ఎలా క్లీన్ చేసుకోవాలి ఇవన్నీ ఇక్కడ ఉంది. వామ్ వాటర్తో వాష్ చేసుకుని డిటర్జెంట్తో సాఫ్ట్ స్పాంజ్తో రిన్స్ చేయాలి. అండ్ సో ఆయిల్ వేసి మనం సీజనింగ్ అయితే చేసుకోవాలన్నమాట. నేను ఈ సీజనింగ్ ఎలా చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అండ్ ఇప్పుడు అలాగే ఇది హీటింగ్ కూడా కొంచెం ఫస్ట్ టైం కొంచెం టైం పడుతుంది అనమాట ఫస్ట్ దోశ వేయడానికి. దీని కాస్ట్ వచ్చేసి మనకి నైన్ హండ్రెడ్ పడింది అనమాట, eight ninety nine rupees. So eight ninety nine nine hundred పడింది. అండ్ మీకు ఇప్పుడు ఇది కాకుండా వేరేది ఉంది అని చెప్పాను కదా, అది కూడా నేను చూపిస్తాను ఇప్పుడు. సో ఇది వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నది అనమాట. పైన స్టీలే, లోపల కూడా మొత్తం స్టీలే. ఇది వెయిట్ కూడా ఉంటుంది అండ్ మాడిపోకుండా చక్కగా ఉంటున్నాయి అనమాట కర్రీస్ అనేవి. బట్ దీనికైతే హ్యాండిల్స్ లేవు. ఇది మిక్సింగ్ బౌల్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు మనం. అండ్ ఇప్పుడు తీసుకున్నది అయితే హ్యాండిల్స్ ఉన్నాయి, లోపల వచ్చేసి టిన్ అనమాట. సో బయట వచ్చేసి స్టీలు. ఇది ఎయిట్ హండ్రెడే పడింది, ఇది కూడా ఎయిట్ హండ్రెడే. సో ఇది వెయిట్ ఎక్కువ ఉంది, ఇది కొంచెం తక్కువ. దీని మీద కంపేర్ చేస్తే ఇది కొంచెం వెయిట్ తక్కువ ఉందన్నమాట. సో అల్యూమినియం వాడకూడదు అంటున్నారు కదా, నిదానంగా ఒక్కొక్కటి కుదిరినప్పుడల్లా మనీ సేవ్ చేసుకుని ఇట్లా అయితే తీసుకుంటున్నాను అనమాట. సో ప్రస్తుతానికైతే ఇవి మా తీసుకున్నాను. సో నేను ఎప్పుడు dmart అయితే చేయలేదు. ఈసారి చేయడానికి కారణం ఏంటంటే ఎప్పుడు కొననివి కొన్నాను. bellavita కూడా నేను త్రీ ఇయర్స్ నుంచి చూస్తూనే ఉన్నాను, కానీ ఎప్పుడు పర్చేస్ చేయలేదు. ఇన్స్టాగ్రామ్లో కూడా చూస్తూనే ఉంటున్నాను, ఎప్పటికప్పుడు కొందాం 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 అనుకుంటున్నాను. ఇన్స్టాగ్రామ్లో కూడా స్టార్టింగ్లో అయితే ఎయిట్ హండ్రెడ్ అనమాట ఈ ఫోర్ సెట్ వచ్చేసి. తర్వాత సెవెన్ హండ్రెడ్ అయింది, తర్వాత సిక్స్ హండ్రెడ్ అయింది, ఇప్పుడు వన్ ప్లస్ వన్ ఆఫర్ వచ్చింది త్రీ ట్వంటీ ఫైవ్. సో ఇట్లా అనమాట. సో ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకున్నవి కూడా ఆఫర్లు ఉన్నప్పుడు అండ్ రేటు మనం స్టార్టింగ్లో తీసుకుంటే ఏదైనా సరే ప్రైస్ ఎక్కువ ఉంటుంది. నిదానంగా మనము వెయిట్ చేసి తీసుకున్నట్లయితే ప్రైస్ తగ్గించినప్పుడు మనం తీసుకోవచ్చు అనమాట. ఓ హడావిడిగా, ఎందుకంటే అది మనకి వెంటనే కావాల్సిన వస్తువు కాదు కదా, కొనుక్కుందాం అనుకున్నాం. సో నిదానంగా మనకు కుదిరినప్పుడు, మనకి అందుబాటులో ఉన్నప్పుడు, మన మిడిల్ క్లాస్ బడ్జెట్కి అందుబాటులో ఉన్నప్పుడు మనం కొనుక్కుంటాం. సో అంతేగాని హైగా ఉన్నప్పుడు అప్పటికప్పుడే కొనేసుకోవాలి అన్న ఆత్రం అంత ఫీ ఇదైతే నాకు ఉండదు. సో తగ్గినప్పుడు ఓకే అనిపించి తీసుకుంటాను అనమాట ఏదైనా సరే. సో ఇదండి ఈ వీడియో. సో నా dmart షాపింగ్ ఎలా ఉంది అనేది చెప్పేయండి. Okay, bye bye, see you in the next video.